అయింది. వెస్ట్ బెంగాల్లో హైదరాబాద్ బిర్యానీ అంట. బోర్డు చూసి మా వారిని ఇంకా వెళ్దామా లేదా అనేసి నేను పట్టుపట్టాను. నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళాం కదా, 1K బయలుదేరిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా భోజనం కూడా చేయలేదు. ఇంకా వచ్చేటప్పటికి 4 అయితే అయిపోయింది. చాలా ఆకలేస్తుంది. ఇంకా దారిలో వస్తుంటే హైదరాబాదీ బిర్యానీ అనేసి కనిపించింది. నిజంగా ఆ టేస్ట్ ఉంటుందేమో, అదే దొరుకుతుందేమో అనేసి నేను వచ్చేసాను. వారు నాకు అప్పటికీ చెప్తున్నారు, అక్కడ జస్ట్ బోర్డు పెట్టారు, అలా ఏం హైదరాబాద్ బిర్యానీ ఏం దొరకదు ఇక్కడ అని చెప్పేసి. నేనేమో అక్కడ వెయిటర్ని అడిగేశాను అనమాట, నాకు హైదరాబాదీ బిర్యానీ కావాలి అని చెప్పేసి. అతనేమో దొరకదు అని చెప్పేసి చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఉన్న బిర్యానీదే తీసుకున్నాము. ఇంకా చికెన్ ఇవి సలాడ్ అయితే తీసుకున్నాము.
నాకు
బిర్యానీ తింటే ఖచ్చితంగా థమ్స్అప్ ఉండాల్సిందే, లేదంటే నాకు అసలు బిర్యానీ తిన్న ఫీలే రాదు. మీలో ఎవరికైనా ఇలాంటి ఇష్టమే ఉంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే బిర్యానీలోకి గ్రేవీ అస్సలు ఉండదన్నమాట. ఏ కర్రీస్ ఉండవు. నాకు అదే అస్సలు నచ్చదు. నార్మల్గా మన ఆంధ్రాలో అయితే చక్కగా బిర్యానీలోకి గ్రేవీస్ కూడా ఉంటాయి కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది అండ్ గొంతులో కూడా చాలా ఈజీగా దిగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.